హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓయ్ అయితే ఇక్కడ కార్యక్రమం ఏంటంటే అండి, మా చెల్లిగారి అమ్మాయికి స్వీట్స్ చేసి పెడుతున్నాం అన్నమాట. మా చెల్లి, నేను, పిన్నిగారి అమ్మాయి, మొత్తం ముగ్గురు ముగ్గురు అక్క చెల్లెళ్ళం కలిసి స్వీట్ చేసి బట్టలు అవి పెట్టి చక్కగానే పాపకైతే ఇస్తున్నాము. అంటే మాకు ఇలా చేస్తారండి, పెట్టుకుంటాం అన్నమాట. చక్కగా స్వీట్స్ అవి చేసి పెట్టుకుంటాము. ఇక్కడైతే మేము సేమియా చేస్తున్నాం అన్నమాట. అయితే సేమియా చేసేది మా పేరు మాదే అయినా చేసేది ఎవరు అనుకుంటున్నారు? మా అమ్మ, మా పిన్ని అనమాట. ఎక్కువ మొత్తంలో కదా అని చెప్పేసి వాళ్ళే చేస్తారు. మాకు గొంతేంటి ఘోరంగా ఉందని ఆలోచించకండి, ఇక్కడ విపరీతంగా బయట మంచు పడుతుంది కదా, దాని ఎఫెక్ట్ అనమాట. నాకైతే సెవెన్ డేస్ నుంచి ఇంచుమించు చాలా దారుణంగా ఉంది ఎఫెక్టు. అస్సలు వాయిస్ రాలేదండి. ఈ రోజుకైతే కొద్దిగా వచ్చింది, మళ్ళీ మిస్ అయిపోతుందామని చెప్పేసి వీడియో పెట్టాలి కదా అని పెడుతున్నాను అనమాట. అయితే ఇక్కడ చెల్లి పైన స్టవ్ పైన అయితే సేమియాలు అయితే వేయించేస్తుంది నెయ్యి వేసి. ఇక్కడ పిన్ని పొయ్యి రెడీ చేస్తుంది అనమాట. కట్టెల పొయ్యి మీద చేసాము సేమియా అయితేనే చక్కగా చాలా బాగా వచ్చిందండి. మా పిన్ని మా అమ్మ అయితే చాలా ఈజీగా చేస్తారు వర్క్ అయితేనే. మేము కూడా చేస్తాము, కాకపోతే వాళ్ళంత ఈజీగా మనం చేయాలంటే కొద్దిగా కష్టమే. కాకపోతే పర్వాలేదులేండి, అమ్మ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాం కదా, అన్ని పనులు చేసేసుకుంటాం అన్నమాట. ఇక్కడైతేనే ఇదిగోండి సేమియాలు అయితే వేయించేసిన చెల్లి, అందులో వాటర్ వేసేసి గిన్నె పెట్టింది కదా పొయ్యి మీద, ఆ వాటర్ వేసేసి సేమియాలు అయితే ఉడికించడానికి వాటర్ పెట్టేస్తున్నాం అన్నమాట. వాటర్ మరిగిపోయిన తర్వాత షుగర్ అది వేసి తర్వాత అయితే సేమియాలు వేసేసి దించేస్తాం వెంటనే. వెంటనే దించేసిన తర్వాత కిందకి దించిన తర్వాత కాస్త పాలు అయితే వేస్తాం అన్నమాట. పాలు సపరేట్గా మరగపెట్టేసామండి పైన స్టవ్ పైన. ఇంకా సేమియాలు అయితే ఉడకపెట్టడానికి మాత్రమే వాటర్ మరిగించడానికి కట్టెల పొయ్యి అయితే పెట్టాము. అమ్మ అయితే సేమియాలు వేసేస్తుంది ఇక్కడ. పైన వేయించేసాం కదా స్టవ్ పైన. పక్కన పాలు అయితే చూసారా సిమ్లో పెట్టాము, మరుగుతూ ఉన్నాయన్నమాట. వేడివేడి పాలు వేసేసుకోవచ్చు. ఇలా సేమియాలు వేసి ఒక ఒక రెండు నిమిషాలు ఒక నిమిషం ఉంచితే చాలండి. ఎందుకంటే వాటర్ ఎక్కువ కంటెంట్ కదా, అది ఎక్కువ హీట్ మీద కూడా ఉంటాయి. త్వరగా దించేసుకుంటే మంచిదన్నమాట. లేకపోతే అసలు సేమియా సేమియా రూపంలో ఉండదన్నమాట. ఇక్కడ మేము గట్టిగా చేస్తున్నామండి. ఎందుకు గట్టిగా చేస్తున్నామంటే పంచుకుంటాకి బయట పంచి పెడతా ఉంటారు కదా, దానికైతే వీలుగా ఉండాలి కదా, అందుకని కొద్దిగా థిక్గా చేస్తున్నాం అనమాట. మనం సేమియా అయితే తాగే విధంగా చేసుకుంటాం కదా ఇంటి దగ్గర, అలా కాకుండా కొద్దిగా చిక్కగా చేస్తున్నాము. ఇదిగోండి ఇలా అయితే వెంటనే సేమియాలు వేసిన వెంటనే అయితే దించేస్తాం అన్నమాట. లేదనుకోండి మొత్తం మెత్తబడిపోతుంది, అసలు మంచిగా రాదనమాట. ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువ కదా, హీట్ కూడా ఎక్కువ ఉంటుంది, దానివల్ల అన్నమాట అండి.
వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇది మాత్రమే కాకుండా పాపకి సెవెన్ డేస్ ఫంక్షన్ అంటే ఇప్పుడు పెట్టుకోలేదు, సెకండ్ టైం అయితే పెట్టుకుంటానన్నారు. సో సెవెన్ డేస్ అయిన తర్వాత మామూలుగా పేరెంటాలు పిలిచి అయితే భోజనాలు పెట్టుకుంటారనమాట. చూసారు కదా, ఇలా సేమియాలు అయితే వేసిన తర్వాత దించేసి కిందన పెట్టి అప్పుడు పాలు వేస్తున్నాం అనమాట. షుగరు సగ్గు బియ్యం అన్నీ కూడా ముందు వేసేసాము, ఉడికించేసాము అనమాట. అవి అయిపోయిన తర్వాత నేనైతే ఇంటికి వెళ్ళి వచ్చేసాను, రెడీ అయిపోయి. అప్పటి వరకు వీడియో తీసింది నేనే కదా. తర్వాత ఇది కాస్త చల్లబడి లోపు ఇంటికి వెళ్ళి రెడీ అవుద్దామని వెళ్ళాను అనమాట. ఈ లోపు మా వాళ్ళు అయితే డ్రై ఫ్రూట్స్ అవి వేయించేసి వేసేసారు. ఇదంతా కూడా అమ్మ వాళ్ళ షాప్ దగ్గర చేస్తున్నామండి. అక్కడైతే ఫ్రీగా చేసుకుంటాకి ఈజీగా ఉంటుంది కదా. మా అమ్మ వాళ్ళ షాప్ని ఒకసారి మీకు వీడియో తీసి పెడతానులేండి. Morning early morning three three thirty four కల్లా లేచి అయితే అమ్మ మొత్తం టిఫిన్ అది వేసుకుంటూ ఉంటుంది. మా అమ్మ మా పిన్ని, ఇదిగోండి మా మరిది గారు వచ్చేసరి చెల్లిని అయితే తీసుకెళ్ళిపోవడానికి. కాకపోతే మొత్తం మేము నలుగురు ఉన్నాం కదా, వెళ్తున్నాం అక్కడికి. చెల్లి కూడా ఉంది, మొత్తం ఐదుగురు ఆరుగురు వెళ్ళామన్నమాట. మా మామయ్య మా మామయ్య వాళ్ళ ఆవిడ మొత్తం అందరూ ఉన్నాయి. వాళ్ళైతే స్వీట్స్ తెచ్చారు, లడ్డూలు. చూసారా, అదే డ్రెస్ అండి, డ్రెస్ కొన్నాము. ఆ కలర్ అయితే చాలా బాగుంది, అసలు సూపర్ ఉందన్నమాట డ్రెస్ కలర్ అదిని. చెల్లి అయితే డ్రెస్ కొంది ఒక చెల్లి, ఇద్దరమైతే మేము సేమియాలు చేసామన్నమాట. సేమియా చేసి పెట్టేసాము. ఈ కనకాంబరం పువ్వులు ఇవన్నీ కూడా కొనే పని ఉండదండి మనకైతేనే. చక్కగానే అమ్మ వాళ్ళ దగ్గర కానీ పిన్ని వాళ్ళ దగ్గర ఎక్కడ చూసినా కనకాంబరం చెట్లు మాకు ఎక్కువగా ఉంటాయన్నమాట. అవైతే కొనలేదు. ఇదిగోండి ఇలా అయితే తెచ్చాం కదా, అవి అయితేనే పెళ్లి కూతురికి పెడతారు. ఇలా కొద్దిగా ఆకులో వేసి పెడుతుందన్నమాట. అయితే ఇక్కడ మొత్తం ఇది బెల్లం లడ్డూలు కూడా వేస్తుంది కదా. ఇక్కడ చూడండి, వేసినవన్నీ తనే తిందు, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేస్తారనమాట. ఇవేంటి అనుకుంటున్నారా? మరి సారి పెద్దలు వెళ్ళాం కదండి, సారి పెద్దలకి స్వీట్స్ అండ్ హాట్స్ అనమాట. చూసారా, ఇలా అయితే పెట్టేశారు. తర్వాత సెవెంత్ డే అన్నమాట. సెవెంత్ డే అయితే పేరెంటాలు పిలిచి భోజనాలు అయితే పెట్టుకుంటారండి. చక్కగా పెళ్లి కూతుర్ని రెడీ చేసి చూసారు కదా. ఇదే మరి మా చెల్లిగారి పాప, పేరు చెప్పలేదు కదా ఇప్పటి వరకు. రెండో వీడియో పెట్టేస్తున్నాను కానీ మీకు పేరు చెప్పలేదు కదా. మిహిరా అండో, మిహిరా శ్రీ పేరు, అమ్మవారి పేరు లక్ష్మీదేవి పేరు, లక్ష్మీదేవిలా ఉంది కదా చక్కగా. చూసారా, ఇలా అయితే మొత్తం అందరు పేరెంట్ వాళ్ళందరికీ కూడా ఇక్కడ కూర్చోబెట్టి భోజనాలు అయితే పెడతారు చూడండి.
ఇంకా పెళ్లి కూతురికైతే ఒక్కొక్కరుగా ఆశీర్వాదం అయితే ఇస్తున్నారు కదండి. వీళ్ళిద్దరూ పాప తల్లిదండ్రులు, మా చెల్లి, మా పెద్దమ్మ గారు అమ్మాయి అండ్ మా మరిది గారు అనమాట. తినైతే మా పెద్ద పిన్ని, మా అత్త అండి. తిను వైలెట్ కలర్ శారీ అయితే మా పెద్ద పిన్ని, ఎల్లో కలర్ శారీ అయితే మా అత్త అన్నమాట. వీళ్ళిద్దరూ పాప మేనత్తలండి. ఓయ్ మంచిగా ఆశీర్వదించేస్తున్నారు కదా. ఇదిగోండి, ఇది కూడా వీళ్ళిద్దరు కూడా మేనత్తలే. వాళ్ళేమో నాన్న తరపు, వీళ్ళేమో అమ్మ తరపు. తినేమో మా అమ్మమ్మ అండి. చూసారా, మిహిరా అయితే మా అమ్మమ్మకి మునుమనవరాలండోయ్. అది ఆశీర్వదించేస్తుంది కదా మంచిగానే. ఆ పక్కన ఉన్నదేమో మా పెద్దమ్మ, మా పెద్దమ్మ మా అమ్మమ్మ ఇద్దరు కలిసి ఒక ఫ్రేమ్లో భలే ఉన్నారు కదా. తర్వాత అండి ఇంకా ఉన్నారు, చూపిస్తాను ఆగండి. ఇక్కడేమో మా అమ్మమ్మతో పాటుగా పాప నానమ్మ అండి, వాళ్ళు కూడా ఆశీర్వాదం ఇచ్చేసారు చక్కగా. తర్వాత ఇంకా వచ్చేది ఎవరు అంటే మరి మా అమ్మ, మా చిన్న పిన్ని వచ్చారండి. వీళ్ళిద్దరు కూడా ఆశీర్వాదం ఇచ్చేసి చక్కగా ఫోటోలకు ఫోజులు ఇచ్చేస్తున్నారు కదా. అలా అందంగా ఆశీర్వాద సెక్షన్ అయిపోయిన తర్వాత అందరూ భోజనాలకైతే కూర్చుంటారనమాట. ఇదిగోండి ఇలా. పాపం పెళ్ళి కూతురు అంతా తనకే స్వీట్స్ అనుకుందేమో ఏంటో, వీళ్ళు వచ్చేసరికి ఒక్కొక్కటిగా లాగేసుకుంటున్నారు అనుకున్నారా? లేదు లేదండోయ్, దీనికి ఒక అంతరార్థం ఉందండి. మరి ఏంటనుకుంటున్నారు? పంచుకుంటే ఆనందం పెరుగుతుందని పెద్దలు చెప్తారు కదా, అది ఇలాగా కొన్ని కొన్ని కార్యక్రమాల రూపంలో చూపిస్తూ ఉంటారన్నమాట. వేసినటువంటి స్వీట్స్ అన్నీ కూడా అందరి ఆకుల్లోకి పంచాలండి పెళ్లి కూతురు అయితేనే. చివరాఖరికైతే దానికి కొన్ని కూడా ఉండవు అనమాట. తర్వాత మళ్ళీ వాళ్ళందరూ పెడతారులేండి. అయితే ఇలా పంచుకుని చక్కగా అయితే నీట్గా హ్యాపీగా ఆనందంగా అయితే ఆనందాన్ని పంచుకుని భోజనం అయితే పూర్తయిపోతుందండోయ్. ఇదేంటి నేను ఎక్కడా ఫ్రేమ్లో లేను అనుకుంటున్నారా మధ్యలో వీడియోలో? ఆ రోజు నేనైతే లేట్గా వెళ్ళానండి, ఇంటి దగ్గర కాస్త పనుండి ఇంటికి వెళ్ళి వచ్చానన్నమాట. అందువల్ల అయితే నేను లేట్గా వెళ్ళాను అనమాట. ఇదిగోండి ఇదే నా భోజనం ప్లేటు. చూసారా, చక్కగా స్వీట్స్ పెట్టారా, మంచిగానే బొబ్బరిపప్పుతో బూరెలు వండారండి. మొన్న శనగపప్పు కదా, ఈసారి బొబ్బరిపప్పు బూరెలు అన్నమాట. పులిహోర అండి, చింతపండు పులిహోర. నెక్స్ట్ ఏమో మామిడికాయ పప్పు అండి. మామిడికాయ పప్పుతో పాటు మునక్కాడ శనగల కర్రీ అండి.
అబ్బబ్బా, ఎంత అద్భుతంగా ఉన్నాయనుకుంటున్నారు వంటలు. సూపర్ అంటే సూపర్ అనమాట. వెజ్ కర్రీస్ కదా, ఎంతైనా అందంగా ఆనందంగా తినేయచ్చు అనమాట. మరైతే లాస్ట్ని ఫొటోస్ అన్నీ యాడ్ చేస్తున్నాను చూడండి, కొన్ని ఫొటోస్ ఇవే అన్నమాట మా చిట్టి తల్లి స్వీట్ మెమరీస్. మరి వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. మరి ఇంతవరకు వీడియోని చూసినందుకండి మీ అందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. ఉంటాను మరి, బాయ్.